అందరికీ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాము. ఈరోజు మనం ఫిష్ కర్రీ అనేది మనం చేసుకోబోతున్నాము. ఇలా ఒక ఫిష్ మనం ఉప్పు కారం పెట్టి పావు గంట నానబెడితే చాలు దీన్ని. ఇగో ఈ పీసెస్ కన్నీ మసాలా అనేది బాగా పట్టుకోవాలన్నమాట. ఇది మనం హాఫ్ అన్ అవర్ పక్కన పెడితే చాలు. నెక్స్ట్ మనం ఇంకొక గిన్నె తీసుకొని దాంట్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే మనం వేసుకోవాలి. ఇప్పుడు మనం వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది మనం దీంట్లో వేసుకోవాలి. ఇది కొద్దిగా కాగాక ఈ నూనె ఇప్పుడైతే కాగిపోయింది. దాని తర్వాత మనం సన్నగా తరిగిన ఉల్లిపాయలు అనేది మనం దీంట్లో వేసుకోవాలి. దీన్ని మనం వేపు లైట్గా వేపుకోవాలన్నమాట. మనం దీన్ని అయితే ఇట్లా అనేది మనం తిప్పుకోవాలి. ఈ ఉల్లిపాయలు లైటిష్ బ్రౌన్లోకి వస్తే ఉల్లిపాయలు వేగినట్టు. మనం దీంట్లో అనేది ఇప్పుడు సన్నగా తరిగిన టమాటా అనేది మనం దీంట్లో వేసుకోవాలి. ఒక చిన్న చిన్న టమాటా అనేది మేమైతే దీంట్లో తీసుకున్నాము. దాంట్లోనే మనం మనం అల్లం అనేది వేసుకోవాలి.
దీంట్లోనే
అల్లం ఇంకా వెల్లిపాయ అనేది మనం వేసుకోవాలి దీంట్లో. ఇవన్నీ దోరగా అయితే మనం వేపుకోవాలి. ఇక్కడైతే వేగాయి కదా, కొద్దిగా చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్నాక మనం ఒక మిక్సీ తీసుకొని ఆ మిక్సీలో అనేది మనం దీంట్లో వెయ్యాలి. మనం మొత్తం అనేది దీంట్లో వేసుకున్నాం కదా. ఇప్పుడైతే దా దాంట్లోనే ఒక చిటికెడు పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం. మీకు కారం ఎంత సరిపోవాలనుకుంటే మీరు వేసుకోవచ్చు. ఇక్కడైతే మేము టూ టేబుల్ స్పూన్ కారం అయితే మేము వేసుకున్నాము. ఇవైతే దీన్ని అయితే మనం మిక్సీ పట్టాలి. చూసారు కదా, మిక్సీ మిక్సీ పట్టాక మనం ఆ గిన్నెలోనే నూనె అనేది మనం వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ నూనె అనేది మేము వేసుకున్నాము.
ముందుగానే చింతపండు నానే నానపెట్టుకోవాలి.
మనం దీంట్లోనే చింతపండు.
మేమైతే ఇక్కడ నానపెట్టుకున్నాము చింతపండు అనేది, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు. ఆ గిన్నెలోనే మనం జీలకర్ర, మెంతులు అనేది మనం వేపుకోవాలి. మనం జీలకర్ర ఇంకా మెంతులు దీంట్లో వేసుకొని ఫ్రై అయితే మనం చేసుకోవాలి. కరివేపాకు, ఉల్లిపాయలు సన్నగా తరిగినవి మనం దీంట్లో వేసుకోవాలి. పచ్చిమిర్చి ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాక దాని దాని తర్వాత మనం ఇందాక పేస్ట్ అనేది పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ అనేది మనం దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ అనేది మొత్తం కలుపుకోవాలి. రెండు నిమిషాలు అనేది మనం మూత అనేది పెట్టుకోవాలన్నమాట. బాగా తిప్పుకోవాలి పేస్ట్ అనేది. కొద్దిసేపు అయిన తర్వాత ఈ పేస్ట్ని అయితే బాగా కలుపుకోవాలి మనం. ఈ పేస్ట్ మొత్తం అయ్యా మనం దీంట్లో అయితే చింతపండు నీళ్ళు అనేది మనం వేసుకోవాలి. ఇక్కడైతే మేము రెండుసార్లు చింతపండు నీళ్ళైతే మేము దీంట్లో వేసుకున్నాము. దాని తర్వాత ఒక చిన్న గ్లాస్ తోటి నీళ్ళు అనేది మనం దీంట్లో వేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టు ఉప్పు. మేమైతే ఇక్కడ టూ టేబుల్ స్పూన్ ఉప్పు అనేది మేము తీసుకున్నాం దీంట్లో. ఇప్పుడు మనం దీంట్లో అనేది ఫిష్ అనేది యాడ్ చేయాలి. ఇక్కడ చూసారా, చేప ముక్కలు అనేది మనం దీంట్లో వేసేసుకోవాలి.
మొత్తం చేప పీసెస్ అనేది దీంట్లో మనం వేసుకోవాలి. దీన్ని అయితే కొద్దిసేపు అనేది మనం ఉడకపెట్టుకోవాలి. చేపలు వేసాక కొద్దిసేపు తర్వాత మనం గంట అనేది పెట్టుకోవద్దు. ఇలా ఒక క్లాత్ తీసుకొని గిన్నె చివర్లో పట్టుకొని ఇలా అయితే మనం తిప్పుకోవాలి. గంట అనేది ఎందుకు పెట్టకూడదు అంటే గంట పెడితే మనం పీసెస్ అనేవి మొత్తం ఇరిగిపోతాయి.
మనం అనేది మూత అనేది వేసుకొని ఐదు నిమిషాలు అనేది మనం చేపలను అయితే ఉడి ఉడికించుకోవాలి.
గంట అనేది మనం పెట్టుకోకూడదు.
గంట అనేది పెట్టకూడదు.
ఇప్పుడైతే మనం మూత అయితే వేసుకుందాము. ఐదు నిమిషాలు మూత అనేది మనం పెట్టుకోవాలి. సో ఇక్కడ చూసారా, ఐదు నిమిషాల తర్వాత పీసెస్ అనేది ఎట్లా మెత్తగా ఉడికిపోయాయో. లాస్ట్లో ఫినిషింగ్ టచ్లో మనం పుదీనా ఇంకా కొత్తిమీర అనేది మేము యాడ్ చేసుకున్నాము దీంట్లో. ఇంతే సింపుల్గా చేపల పులుసు అనేది రెడీ అయిపోయింది. సో ఇంకొకసారి అనేది మేము ఇలా తిప్పుకుంటున్నాం అన్నమాట. గంట అనేది పెట్టకూడదు. సో ఇక్కడ చేపల పులుసు అనేది రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.